తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే TET 2025 పరీక్షల తేదీలు అధికారికంగా ఖరారయ్యాయి. పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన తాజా షెడ్యూల్ ప్రకారం జూన్ 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి. మొత్తం 9 రోజుల పాటు ప్రతిరోజు రెండు సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నారు. అభ్యర్థులు జూన్ 9వ తేదీ నుంచి తమ హాల్ టికెట్లను అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈసారి టెట్కు మొత్తం 1,83,653 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో పేపర్ 1కు 63,261 మంది, పేపర్ 2కి 1,20,392 మంది దరఖాస్తు చేసుకున్నారు. పరీక్ష తేదీలు స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్నాయి. ఇందులో జూన్ 23న మధ్యాహ్నం సెషన్ మాత్రమే మరియు జూన్ 28న ఉదయం సెషన్ మాత్రమే పరీక్షలు జరగనున్నాయి. పూర్తి షెడ్యూల్, జిల్లాల వారీగా పరీక్షలు, మాధ్యమం, సబ్జెక్టుల వివరాలు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు హాల్ టికెట్తో పాటు గుర్తింపు కార్డు తప్పనిసరిగా తీసుకెళ్లాలి. ఎగ్జామ్ టైం కంటే ముందే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.